bumrah బౌలింగ్లో సిక్స్ కొట్టడం అంటే టాప్ బ్యాటర్లే ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఆసీస్ యువ బ్యాటర్ sam konstas మాత్రం 2 సిక్స్లు కొట్టాడు. చివరికి రవీంద్ర జడేజాకు వికెట్ల ముందు దొరికిపోయాడు. మూడో రోజు ఆట ప్రారంభం కావడానికి ముందు కాన్స్టాస్ ఆట తీరుపై bumrah స్పందించాడు. తాను వేసిన తొలి 2 ఓవర్లలోని పలుమార్లు అవుట్ అయ్యే ప్రమాదం నుంచి కాన్స్టాస్ బయటపడ్డాడని, తానెప్పుడూ అతన్ని అవుట్ చేయలేనేమోనని భావించలేదని వ్యాఖ్యానించాడు. కాన్స్టాస్ ఆటను చూస్తుంటే T20 format గుర్తుకొచ్చినట్టు తెలిపాడు. కాన్స్టాస్ ఆటతో విభిన్నమైన అనుభవం వచ్చింది. 12 ఏళ్ల కెరీర్లో ఎన్నో T20 మ్యాచ్లు ఆడాను. కాన్స్టాస్ ఆటను చూసేందుకు ఆసక్తిగానే ఉంది. అతడు దూకుడుగా ఆడినా సరే నేనెప్పుడూ గేమ్లోనే ఉన్నాను అనుకున్నా. తొలి 2 ఓవర్లలోనే 6-7 సార్లు అతన్ని అవుట్ చేసే అవకాశం చేజారింది. క్రికెట్లో ఇలా జరగడం సహజమే. కొన్నిసార్లు ఎంత కష్టపడినా కలిసిరాదు. అయితే సవాళ్లను ఎదుర్కోవడం నాకు చాలా ఇష్టం అని వెల్లడించాడు. కాన్స్టాస్ కొట్టిన 6కు ముందు టెస్టులో 6 ఇవ్వకుండా bumrah వేసిన బంతులు 4562. చివరిగా 2021లో అతడి బౌలింగ్లో కామెరూన్ గ్రీన్ 6 బాదాడు. ఇక టెస్టుల్లో bumrah బౌలింగ్లో ఇప్పటి వరకు 9 సిక్స్లే వచ్చాయి. అదేవిధంగా అతడు వేసిన ఇన్నింగ్స్ 11వ ఓవర్లో 18 పరుగులు వచ్చాయి. టెస్ట్ కెరీర్లో ఒక ఓవర్లో అత్యధిక పరుగులు రావడం ఇదే తొలిసారి.